మా అమ్మోనా ఏయ్ యా శివ చిన్ని అరుస్తుంటే అమ్మ చెవులు మూసుకున్నది తెలుసా.
దోశ లేతామంటే టైం లేదని అన్నం తింటున్నాం.
ఇల్లు కూడా తుడిచలేరు ఇల్లు అయితే మరీ ఘోరం అసలు.
నువ్వే నుడవనిస్తున్నావా? నువ్వే ముందు ఉరుకులాడుతున్నది నువ్వే.
ఫస్ట్ ముఖం తుడుచుకో. సినిమా కనేసరికి మొగుడికి అన్నం పెట్టకుండా తింటుంది, అన్నం పెట్టుకొని. అయ్యా ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, సినిమా కోసం పుస్తే మర్చిపోయింది
మర్చిపోతారా?
ఏ అదంతా వెత్తకు బావా, వాళ్ళ ముందే.
చూడు. ఎందుకు
తగ్గేదే లేదు, తగ్గేదే లేదు.
లేదు. ఓకే అమ్మ చూడండి, సినిమా అనేసరికి
సినిమా కోసం
ధన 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 తింటుంది. ఎన్నడు తింటలే ఇంత పొద్దుగాల, ఇప్పుడు తింటుంది.
పొద్దున్నే ఆకలి కూడా అయితలేదు కానీ
ఏం సినిమాకి వస్తున్నావు మనం?
పేరు మర్చిపోతుందమ్మా.
ముంబైలో ఎవరున్నారు?
Pushpa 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 Pushpa
pushpa అంటే మా వదిన వాళ్ళ కూతురు ముంబైలో ఉంటుంది, అందుకని అట్లా గుర్తుపెట్టుకున్నది.
Pushpa. కానీ ఇంత పొద్దున్నే తినబుద్ధి కూడా అయితలేదు కానీ అట్లే తింటుండ. ఏం చేయాలి,
సినిమా అంటే ఎవరికైనా ఇట్లా ఉంటుంది చూడండి. కాదమ్మా నువ్వు ఫ్రెండ్స్ అబ్జర్వ్ చేయండి, కాలుమోహం కడుక్కుని చేతులు కూడా తుడుచుకుంటలేదు చూడండి. ఇక్కడ చూడండి, ఇక చేతులు నీళ్ళు అట్లే ఉన్నాయి.
టైం అవుతుంది కదా,
అంత హడావిడి చేస్తున్నారు వీళ్ళు సినిమా అంటే, అంత పిచ్చి వీళ్ళకి. ఏం చేయాలి?
టైం అవుతుంది కదా అని ఇంకా
అటు తిరుగు, అటు తిరుగు ఒకసారి చూడండి. ఇదిగోండి సబ్బన్న పోయింది ముఖానికి. మమ్మీ ఇది ఫేస్ వాష్.
సినిమా సినిమా
నువ్వు
ఛీ,
సినిమా
తొందరరా తొందరరా
ఈ తొందరగా కాకుండా వీళ్ళ తొందర పాటలు చూడండి అసలు ఎంత పరిగెడుతున్నారు. అన్నం తినుకుంటా ఒక దిక్కు.
నేనేమో నిలబడే తింటున్నా, టైం లేదని. ఏం చేయాలి? దోశ లేతామంటే టైం లేదని అన్నం తింటున్నాం.
ఇల్లు కూడా తుడిచలేరు ఇల్లు అయితే మరీ ఘోరం అసలు.
నువ్వే నుడవనిస్తున్నావా? నువ్వే ముందు ఉరుకులాడుతున్నది నువ్వే.
ఫస్ట్ ముఖం తుడుచుకోండి మమ్మీ.
ఆహా, ముందు ఉరుకులాడుతున్నది నువ్వే అందరికంటే. ఇక బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకున్నాడు. ఇంకా ఫ్రెండ్స్ ఎవరన్నా రెడీ అయిన తర్వాత బ్రష్ చేస్తారా? ఇది చూడండి, ఈయన బ్రష్ చేయలేదు, మమ్మల్ని ఉరుకులాడిస్తున్నాడు.
టైం అయినప్పుడు పరిగెట్టాలి మమ్మీ.
నువ్వు డ్రెస్ వేసుకొని ఎవరన్నా ముఖం కడుక్కుంటారా బావా?
నీ అవ్వ నీ అవ్వ తగ్గేదే లేపో.
అమ్మా
ఫ్రెండ్స్ చూడండి, సినిమా కనేసరికి మొగుడికి అన్నం పెట్టకుండా తింటుంది, అన్నం పెట్టుకొని. అంటే ఇప్పుడు నేను పెట్టుకోవాలి
నువ్వు కిందికి వెళ్తున్నావు కదా బాబా, ఆ పాపను దింపాలి.
అంటే అంటే ఇప్పుడు నేను అన్నం పెట్టుకొని తినాలి. చూడండి, సినిమా టికెట్స్ బుక్ చేస్తే పాపం అట్లా తయారవుతారు. వాళ్ళే పెట్టుకొని తింటారు, వాళ్ళే చేస్తారు. ఇంకా మీరు తింటే తినండి, వస్తారని లేకపోతే లేదు అన్నట్టు. ఇక టికెట్లు మేల్కి వెళ్ళిపోయినాయి కదా, టికెట్స్ బుక్ చేస్తే ఇంత ఉంటుంది. ఇప్పుడు నేనే అన్నం పెట్టుకొని తినాలి. అమ్మ కూడా తినేసింది ఫస్టే. ఇక ఇప్పుడు నేను ఇక ఇక కూర తీసేసి అన్నం పెట్టుకొని తినాలి నేను. ఆడవాళ్ళు అట్లా ఉంటారు. సో మేము వెళ్తున్నాం. ఏమైందమ్మా? ఏం మర్చిపోయింది?
అది చూడు పుష్టే వేసుకోలేదు సుబ్బా.
నిద్రపోతుంది.
పుస్తేనా?
అగో మర్చిపోతారా?
అయ్యా ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, సినిమా కోసం పుస్తే మర్చిపోయింది.
ఏ అదంతా పెట్టకు బావా, వాళ్ళు ముందే వేస్తారు కానీ తీ అక్కడ.
చూడు ఎందుకు ఎందుకు పెట్టద్దు ఫ్రెండ్స్ చూడండి. ఈమె పుస్తే మర్చిపోయి వేసుకుందంటే సినిమా గురించి ఎంత ఆలోచిస్తుంది చూడండి ఒకసారి చూడండి. ఇప్పుడు వేసుకుంటుంది పుస్తే
జర్జేపతి దీన్ని కూడా మర్చిపోతుంది.
అంటే నన్నే మర్చిపోయింది. ఇక తర్వాత మయూకాని కూడా మర్చిపోతుంది.
నువ్వు అది పెట్టకు అంటున్నా.
ఎందుకు పెట్టొద్దు తెలియాలి కదా జనాలకి. ఇగో మయూక, Mayukha first film Pushpa two, Pushpa two Laddu Pushpa two ఇది.
అదే అడవుడి అని ఇంకట్లా
సరే నేను మమ్మీ తొందరగా ఇట్లా బాత్రూమ్ వెళ్ళేసి వస్తా, మీరు కిందికి వెళ్ళిపోండి. ఏమైంది మమ్మీ?
నడు బావా నువ్వు థియేటర్లో థియేటర్లో పో నడు.
మీరు కిందికి వెళ్ళండి, తొందర వస్తా నేను. సినిమా చూడనీకి రాదాడ నేను, ఈడ నేను బాత్రూమ్ వెళ్ళేసి వస్తా.
పో మళ్ళా.
మీరు మీరు కింద ఆగండి పోయి.
నా ఫోన్ తీసుకున్నానా ఎట్లా?
నైట్ వద్దంటే పప్పు తినిపించరు.
ఫోన్ నాది.
పండి నడవండి నడవండి
అట్లా.
పండి. సుకుమార్ రైటింగ్స్. జై pushpa! వారు దేవుడా,
ఇంతకీ జనరల్ ఎందుకు వచ్చినావప్పా? చేస్తాను గుడ్డు.
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
ఆడబిడ్డ పుట్టాలని కోరుకోనుండా.
వారు దేవుడా, అమ్మోనా.
వాయమ్మా పూనకాలు అయ్యమ్మా శివతాండ. జగతి, మేము సినిమాకి వెళ్ళినాం. ఏం సినిమాకి పోయినాం మేము? pushpa టూకి వెళ్ళినాం మేము. జగతికి ఏం ఐడియా లేదు, ఇప్పుడే వచ్చింది స్కూల్ నుంచి. మేము ఫుల్ టైర్డ్ అయిపోయినాం. నాకైతే అసలు
మయూక మీద ఉంది కానీ లేకపోతే నేను ఎగిరెగిరి దూకుతుండే.
కాదు, అసలు అందరూ ఏం అరుస్తున్నారు. సెకండ్ హాఫ్లో ఫైట్ ఉంటుంది, బా బీభత్సం అసలు. చిన్ని అయితే
అసలు ఆ ఫైటింగ్ కి మనం టికెట్ కి థౌజండ్ పెట్టినా పర్లేదు అనిపిస్తుంది.
నిజంగా అసలు చాలామంది రివ్యూస్లో అంటా ఉంటే నేను అసలు ఏందనిపించింది, వెళ్ళి చూస్తే అర్థమవుతుంది అసలు ఆ ఫైట్ ఏం ఫైటర్ నాయన, అసలు ఘోరం అంటే ఘోరం, అసలు ఇంత ఘోరంగా యాక్టింగ్ చేయొచ్చా అని అనిపించింది నిజంగా. మన అల్లు అర్జున్ అట్లా శారీ కట్టుకొని ఫైట్ చేస్తుండు చూడు,
కొంచెం ఎమోషనల్ కూడా ఉంది ఆ ఫైట్ తర్వాతనే ఇంకా మంచి ఎమోషనల్ అనిపిస్తుంది.
అసలు బీభత్సం ఉంది. నీకు ఎట్లా అనిపించిందమ్మా?
అసలు తగ్గేదే లేదు, అసలు తగ్గేదే లేదు,
అమ్మా కాదు
మనం చెప్తలేం డైలాగ్ కానీ అత్తమ్మ చెప్తుంది.
కాదు అసలు మా అమ్మ చూసి ఇట్లా ఇట్లనా ఎట్లా అన్నాడు?
తగ్గేది కాదు, ఏమంటుంది తెలుసా అల్లు అర్జున్?
అసలు తగ్గేదే లేదు.
ఆహా, అల్లు అర్జున్ ఆడ ఏమంటుంది తెలుసా, ఎద్దులాకున్నాడు అని అంటుంది.
అవును,
అవును ఆయన ఈ అమ్మాయి అదే ఇట్లా ఎద్దులాగా కనబడుతున్నాడు.
మనిషి బల్క్గా అసలు ఫైటింగ్స్ అవన్నీ చాలా బాగుంది, చాలా బాగుంది,
ఓయబ్బో, చాలా బాగుంది.
చాలా బాగుంది. సో నిజంగా ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి, వీళ్ళ ఫ్యాన్ వాళ్ళ ఫ్యాన్ అని లేకుండా అందరూ సినిమాని ప్రేమించి హ్యాపీగా చూడండి.
మంచిగా అనిపించింది.
సుకుమార్ పెట్టిన కష్టాన్ని నిజంగా మనం చూస్తుంటే అనిపిస్తుంది, వాళ్ళు కనిపిస్తే హగ్ చేసుకోవాలి, కంగ్రాట్స్ చెప్పాలనిపిస్తుంది.
ఉమ్.
సో మనం సినిమాకి సినిమా చూసి వాళ్ళని సాటిస్ఫై చేద్దాం.
హీరోయిన్ యాక్ట్ యాక్టింగ్ కూడా అసలు న్యాచురల్గా ఉంది, అసలు
అమ్మ సెకండ్ హాఫ్లో ఒక దగ్గర ఒక చిన్న బిట్ ఉంటుంది, బా ఏం యాక్టింగ్ చేసింది, ఎంత న్యాచురల్ యాక్టింగ్.
న్యాచురల్ అసలు
ఇంట్లో మన వదిన మన అక్క ఎవరో యాక్టింగ్ చేస్తారు అని అంత ఫీల్ అనిపిస్తుంది.
అట్లా అనిపించింది.
అంత జనరల్ పర్ఫార్మెన్స్ చేసింది, సూపర్ ఉంది. నాకైతే గుజ్బమ్స్ వచ్చినాయి నిజంగా సెకండ్ హాఫ్లో
సాంగ్స్కి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు,
హీరోయిన్ కూడా చాలా నచ్చింది,
కదా.
చాలా నచ్చేసిందంట అత్తమ్మకి.
చాలా
అవును, మస్తు యాక్టింగ్ చేసిందిగా.
మస్తు చాలా నచ్చింది.
చిన్ని అరుస్తుంటే అమ్మ చెవులు మూసుకున్నది తెలుసా మధ్య మధ్యలో, అంత ఎంజాయ్ చేసినాం మేమైతే.
అరే నెత్తిన వచ్చింది అమ్మాయి, నెత్తిన వచ్చింది.
ఇంటికి వచ్చిన తర్వాత టీ పెట్టుకొని తాగినాం అరిచి,
వచ్చిన తర్వాత అంటే అరిచి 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 మాకు హెడేక్ వస్తుంది చెప్పాలంటే.
ఇప్పుడే లేచినాం.
సో
మళ్ళీ టీ తాగి పడుకొని ఇప్పుడు లేచి
చూడు మొక్కలు చూడు, పండుకొని ఇప్పుడు లేచిన వచ్చి చాయ్.
అది. సో వన్ సెకండ్ మీ అందరికీ చెప్పమ్మా, పెట్టు ఇట్లా పెట్టు, పెట్టమ్మా నువ్వే చెప్పు చెప్పు.
అసలు తగ్గేదే లేదు, తగ్గేదే లేదు.
వన్ టూ
లేదు ఓకే, మీరు కూడా తగ్గేదే లేకుండా పోయి చూడండి. అమ్మనే ఇంత ఎంజాయ్ చేసిందంటే మనం ఎంత ఎంజాయ్ చేస్తాం ఆలోచన.
కానీ మా యుక్క కూడా అసలు పడుకుంది మంచిగా, మొత్తం చెవులు అవన్నీ కవర్ చేసినా మంచిగా పడుకుంది మా యుక్క.
అవును, థియేటర్లో ఏడుస్తుంది అనుకున్నా. సరే okay and.
Okay okay okay.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.